సెకండ్ అడుగు, సెకండ్ అడుగు.
అమ్మ అమ్మ అమ్ములు ఉంది వెనకాల.
అలా అమ్మ వచ్చేసింది
దా అమ్మ ప్యాంథర్
చూడండి. అది పిల్లలు పాలించుకుంటే ఇలా గుర్రం ఉంటుంది వచ్చి. ఏంటమ్మా?
ప్యాంథర్
అది రావద్దా? ఇంట్లోకి రావద్దా? పాపం పాలేగా, ఏమైంది వస్తే? నీకు డోర్ వేసాను కదా నేను, డోర్ మధ్యలోంచి ఎందుకు వచ్చా? డోర్ వేసానా నేను? ఏం చేసింది అది నేను? ఏం చేసింది చెప్పు.
దా
అక్క ప్యాంతర్తో ఆడుతుందా?
షేక్ హ్యాండ్
నీకు కోపం వస్తుందా? నువ్వు అంది ఇప్పుడు అది తెలుసా? అంతే. అక్క పాంతర్తో ఆడుతుందమ్మా అంట చూడు. వద్దా పాంతర్ మన ఇంట్లోకి రావద్దా? మన ఇంట్లో మన ఇంట్లోకి రావద్దా? పొద్దు పొద్దున్న అలా గోల చేయకూడదు. టైం ఎంత అయింది ఇప్పుడు? సిక్స్ థర్టీ అయింది. గోల చేస్తారండి అలాగా? గోల చేయకూడదు అలాగా. యూట్యూబ్లో వేసాననుకో అందరూ చీ అంటారు, ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది జూలీ అంటారు. అది చూడు మంచిగా పాలు ఇచ్చుకుంటుంది పిల్లలకి. వెళ్ళిపోద్దిలే పాలు ఇచ్చేసి. పాలు ఇవ్వడానికి వచ్చిందనా పాంతరు? పాలు ఇవ్వడానికి వచ్చింది పిల్లలకి. పాంతర్ ఏమంటుంది అమ్ము? జూలీ ఏమంటుంది? అరుస్తుందా? నేను ఇక్కడ అడ్డంగా ఉన్నానులే, రాదులే అది. నువ్వు నన్ను గోల్ చేయకూడదు అలాగా, వెళ్ళిపోతుందిలే, వెళ్ళిపోతుంది అన్నాను.
షేక్ హ్యాండ్.
దూరుతున్నావు, డోర్ ఎందుకు వేసావు? డోర్ వేసేసి ఇప్పుడు దాన్ని చంప మొరుగుతావు వెళ్ళి. ఇప్పుడు
ఏం లేదు, ఇస్తా కొద్దిసేపు అయినాక.
వెళ్ళిపోతులే నాన్న.
ఎందుకు షేక్ హ్యాండ్ అమ్మ?
ఇప్పుడు దాన్ని అరుస్తావు, కొడతావా ఏంటి? కొడతావా?
ఇటు నుంచి అమ్మకు video కావాలి. Shake hand, shake hand, shake hand.
పిలుచు. Shake hand. Shake hand. పాపిస్తావా shake hand? నువ్వే ఇస్తావా? కొరుకుతా.
అది ఇప్పుడు వద్దులే. ఏంటమ్ము
Good panther, good panther.
అక్క పాంతని పొగుడుతుందా? నీకు కోపం వస్తుందా? పాంతని పొగుడుతుందా? అక్క బిస్కెట్లు వేసేసిందా? బిస్కెట్లా? వాటికి బిస్కెట్ ఇచ్చేసావంట.
దానికి ఉన్నాయిగా ఇంట్లో పార్లేజీ.
నీకు ఉన్నాయంట పో. నీకు పార్లేజీ బిస్కెట్లు ఉన్నాయంట, వెళ్ళు తిను. దానికి కూడా ఇచ్చే మరి బిస్కెట్లు.
బె బెడ్ పైన ఉంది. వద్దా వద్దా.
ఎవరు రావద్దు మన ఇంట్లోకి, నువ్వే ఉండాలి.